హాయ్ ఫ్రెండ్స్, సమ్మర్ హాలిడేస్కి అయితే మేము ఊరు వెళ్తున్నాము.
నేనైతే మా మమ్మీ, మా అమ్మమ్మ,
మా కార్తిక్,
మా మమ్మీ కూడా ఇంకోటి మా మమ్మీ,
గీతిక,
మా మమ్మీ ఇంకా బాగా
మా ఫ్యామిలీ అయితే మేము సమ్మర్ హాలిడేస్కి ఊరైతే వెళ్తున్నాము. లగేజ్ అన్నీ సర్దుకొని ఊరు వెళ్తున్నాం అనమాట. ఊరు దగ్గర ఇంట్లో చేరేది ఒకటి ఉంటుంది ఫంక్షను. ఆ ఫంక్షన్ కూడా వీడియో తీసి పెడతాము, ఖచ్చితంగా చూడండి.
డాడీ విండో
స్టార్ట్ అయితే అయిపోయామన్నమాట.
తీయకూడదు విండో.
మా కార్తిక్ అయితే వామిటింగ్ వస్తుందని చెప్పి ఒక నిమ్మకాయలు అయితే ముందే తీసి పెట్టుకున్నాము.
చార్మినార్ చూపి, చార్మినార్ దగ్గరికి వస్తాం
ఏడుంది చార్మినార్?
ఒకటి ముందు
చార్మినార్ అబ్బావా?
ఫుల్ ఎండ
చెప్పాలి, పక్కన బ్రిడ్జ్ కనిపించింది.
ఇదైతే మా డాడీ నిమ్మకాయ తింటా చూడండి.
సిటీలో అయితే ఇప్పుడు స్టార్ట్. చూసారా సిటీ మొత్తం జై హనుమాన్ హనుమాన్ హనుమంతుడు అయితే అక్కడ ఉన్నాడు. మేము వెళ్తున్నాం దారిలో అయితే వీడియో పెట్టడానికి అయితే చాలా లేట్ అయిపోయింది, ఏమనుకోవద్దండి. ఊరు వెళ్ళిన తర్వాత అప్లోడ్ చేద్దాం అనుకున్నా కానీ తర్వాత అయితే కొంచెం అక్కడ నెట్ సిగ్నల్ ఉండదన్నమాట. కానీ నెట్ ఈ వీడియో ఫుల్ లెంత్ వీడియోకి అయితే ఎక్కువ కావాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత అది లాంగ్ జర్నీ అనమాట, నాలుగు గంటలు టైం పడుతుంది కార్లో. ఇప్పుడు ఎంత టైం, ఇప్పుడైతే కరెక్ట్గా టైం ట్వెల్వ్ ఫార్టీ అయింది. మేము ఎన్నింటికి వెళ్తామో చూడాలి. మేము వెళ్ళేలోపు ఖచ్చితంగా ఎంత లేదన్నా కూడా తొమ్మిది పది అవుతుంది అనుకుంటున్నాం. కానీ మేము వెళ్ళిన తర్వాత టైం ఎంత అయితే చూసి ఖచ్చితంగా వీడియో చేసి పెడతాం, చూడండి.
ఏం ఆడలేను.
నిమ్మకాయ వామిటింగ్ రాకుండా సేఫ్ సైడ్గా మా కార్తీక్ అయితే, మాకైతే ఏం రాదు, మా కార్తీక్ వామిటింగ్ వస్తుంది అనమాట.
ఊరికి వెళ్ళక మా అమ్మమ్మ ఇంటికి చూపిస్తాను.
హాలిడేస్కి ఊరు వెళ్తున్నామండి.
మాకైతే
వచ్చేసింది మామిడికాయలు చూసారా, నోరు ఊరుతుంది అనమాట మామిడికాయలు చూస్తే. చూడండి అన్ని మామిడికాయలు ఉన్నాయి ఫ్రెండ్స్.
అంటే పైనాపిల్ తీసుకోండి,
డాడీ మ్యాంగో తీసుకో daddy, daddy mango daddy.
pineapple daddy,
ఏముంది
చూడండి ఎండాకాలంలో
పైనాపిల్ తినముద్దా?
Pineapple
మామిడికాయలు స్టార్ట్.
అది పైనాపిల్ కాదు, డ్రాగన్ ఫ్రూట్.
తీసుకున్నాం ఫ్రెండ్స్, తింటారా మేమైతే.
న్యాచురల్ కాదు.
ఎట్లుంది కార్తీక్?
మీరు తిని మాకు కింద కామెంట్ చేయండి.
ఎండాకాలం ఫస్ట్ టైం మామిడికాయలు తింటున్నాం. గీతు
what mummy?
ఎట్లుంది మమ్మీ?
సెల్లు వస్తాక మమ్మీ, ఇది గుడ్డల మీద వేసుకుంటా, ఇది వేసుకో.
అందరికీ ఎండాకాలం అప్పుడు స్టార్ట్ అయింది, మాకు మాత్రం ఇప్పుడే స్టార్ట్ అయింది. మాకు ఎప్పుడు హాలిడేస్ వస్తే అప్పుడే సమ్మర్, అప్పుడు దాకా చలికాలం.
అబ్బో నువ్వు డైలాగ్ గీతు.
నువ్వు తిను, నువ్వు తిను.
మీకు సార్
మామిడికాయ పైన నీ అభిప్రాయం ఏంది?
చూద్దాం.
వద్దు.
మ్యాంగో తినండి, సాయంత్రం మోషన్స్ పెట్టుకోండి.
మ్యాంగో అయితే చాలా సూపర్.
మేము దారిలో అయితే మ్యాంగోస్ తీసుకున్నాము. తీసుకొని తింటూ వెళ్తున్నాం అనమాట. టేస్ట్ అయితే సూపర్ ఉందబ్బా, ఎంత టేస్ట్ ఉందంటే ఎక్సలెంట్ టేస్ట్ ఉందన్నమాట. ఏవైనా కానీ మనం షాప్లో కొనుక్కున్న బయట కొనుక్కున్న వాటికంటే కనుక చెట్ల దగ్గర కొనుక్కున్నవి చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. జామ పండ్లు కానీ మామిడి పళ్ళు కానీ ఏవైనా కానీ చెట్ల దగ్గర పొలాల దగ్గర అమ్ముతూ ఉంటారు కదా, అక్కడ కొనుక్కుంటే ఆ టేస్ట్ వేరే, సూపర్ టేస్ట్గా ఉంటాయి అన్నమాట. ఖచ్చితంగా ఈసారి ఎప్పుడైనా మీ మీరు కూడా ట్రై చేయండి చెట్ల దగ్గర కొనుక్కున్న వాటిని తిని, టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటాయి. హ్యాపీగా తినుకుంటూ అయితే మేము మా ఊరైతే వెళ్తున్నాము. మళ్ళీ రిటర్న్ వచ్చే వీడియో అయితే ఉంది, నెక్స్ట్ వీడియోలో రిటర్న్ వచ్చే వీడియో అయితే పెడతాను. ఈ వీడియో కొంచెం లేట్ అయింది, ఏమనుకోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Bye friends.